సూపర్ 6 మేనిఫెస్టో హామీల అమలుపైన శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు. అయితే ఈ క్రమంలోనే సభలో మరో సంక్షేమ కార్యక్రమాన్ని ప్రకటించారు. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. చాలా ఆలోచించి పేదల సేవలో అనే పేరు పెట్టామన్నారు. ప్రతి నెల పింఛన్లు అందించే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతృప్తినిస్తోందని, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళాయని, అభివృద్ధి, సంక్షేమము, సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తామని చెప్పాము, నాడు చెప్పాము, నేడు చేసి చూపిస్తున్నాము అని చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆటో డ్రైవర్ల సేవలో పేరుతో ప్రతి ఏడాది 15,000 రూపాయలు ఇస్తామని, అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, 2,90,234 మంది ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో లబ్ధిదారులుగా ఉన్నారని, ఏదైనా కారణాల వలనైనా ఎవరైనా లబ్ధిదారులు జాబితాలో పేరు లేకపోతే వారి సమస్యలను పరిష్కరించి వారిని కూడా లబ్ధిదారుల జాబితాలో చేరుస్తామని, ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల స్కీమ్ను వర్తింపచేస్తున్నామని, ఈ పథకానికి 432 కోట్ల రూపాయలు ఖర్చు అని అవుతుందని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు. నమస్తే.